బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమానికి వేదికగా లక్షల మంది ప్రత్యేక రాష్ట్ర ఉద్యమకారులకు పెద్ద గళంగా నిలిచిన పార్టీ. దీనిని తక్కువ చేయాలని అనుకున్న సుదీర్ఘ ప్రయాణంలో అనేక మేలుమలుపులు కూడా ఉన్న పార్టీ. అంతేకాదు, పది సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని ఏలిన పార్టీ కూడా. అలాంటి పార్టీ మరో పది రోజుల్లో సిల్వర్ జూబ్లీ వేడుకలకు సిద్ధమైంది. పోరాటాలకెల్లా ఓరుగల్లులో ఈ వేడుకలు నిర్వహించాలని నిర్ణయించుకుంది. అయితే పోలీసులు అనుమతించలేదు. దీనిపై ప్రస్తుతం కోర్టులో విచారణ సాగుతోంది. ఇదిలా ఉంటే కేసులు, విచారణలు, సభలకు అనుమతి అనేవి టెక్నికల్ ఇష్యూలే. కానీ వాస్తవానికి ప్రజల్లో సందడి కనిపించాలి, నాయకుల్లో ఉద్యమ స్ఫూర్తి కనిపించాలి, కీలక పార్టీ ఆవిర్భావ ఘట్టంపై పదఘట్టనలు వినిపించాలి. కానీ ఆ సందడే ఎక్కడ కనపడడం లేదు. పార్టీపై సానుభూతి కూడా కనిపించడం లేదు. ఎవరు అసలు పార్టీ ఆవిర్భావ దినోత్సవం గురించే చర్చించుకోవడం లేదు. మరోవైపు నెల రోజుల ముందుగానే పార్టీ రజతోత్సవాలు అంటే పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో కమిటీలు వేస్తామని, కార్యకర్తలను సమీకరించేందుకు ఓ కమిటీ, భోజనాల కోసం మరో కమిటీ, విరాళాలు సేకరించేందుకు మరో కమిటీ, అతిథులను ఆహ్వానించేందుకు ఏర్పాట్లు చేసేందుకు ఇలా అనేక కమిటీలు వేస్తామని చెప్పిన బీఆర్ఎస్ అధినేత కూడా మౌనంగానే ఉండిపోయారు. దీంతో ఉలుకు పలుకు లేకుండా ఇతర నాయకులు కాలం గడిపేస్తున్నారు. మరి ఇలా అయితే ఎలా అన్నది ప్రధాన ప్రశ్న. సహజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివాదాలు, అడ్డంకులు ఉంటాయి. వాటిని అధిగమించేందుకు ముందు ప్రజల్లో వేడి రగిలించాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ రజతోత్సవాలకు కార్యోన్ముఖులను చేయాల్సిన అవసరం ఉంది. కమిటీలను ఏర్పాటు చేసి ఏర్పాట్లపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఇవేవీ కనిపించడం లేదు, సందడి వినిపించడం లేదు. మరి ఏం చేస్తారో చూడాలి బీఆర్ఎస్ అధినేత. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలతో నియోజకవర్గాల వారీగా విడివిడిగా సమావేశమవుతూ రజతోత్సవాల గురించి సుదీర్ఘంగానే చర్చిస్తున్నారు. చర్చల వరకు సరే, మరి ఏర్పాట్ల సంగతి ఏంటనేది కార్యకర్తల నుంచి ఉత్పన్నమవుతున్న ప్రశ్న. పార్టీ అధికారంలో లేదు, ప్రతిపక్షంలో కేసులు ఎదుర్కొంటున్న వేళ అసలు రజతోత్సవ వేడుకలకు కార్యకర్తల తరలింపు ఎలా అనేది పెద్ద సవాల్గా మారింది. ఒకవేళ అన్ని అనుకూలించి కోర్టు క్లియరెన్స్ ఇస్తే ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎంతమందితో సభ నిర్వహించాలి, భద్రతా ఏర్పాట్ల దగ్గర నుంచి బాధ్యతల వరకు ఎవరు చూసుకోవాలి అనే దానిపై పూర్తి దృష్టి కేంద్రీకృతమై ఉంది. ఓవైపు పట్టుమని పది రోజులు కూడా లేదు, మరోవైపు కార్యకర్తల్లో చలనం లేదు. ఇలా ఉంటే ఉద్యమ పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. మరోవైపు కార్యకర్తల్లో నిస్తేజత నెలకొని ఉంది. కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ముందుకు వెళ్తుంది. ఎదురు మాట్లాడితే కేసులు వెంటాడతాయని చాలామంది నేతలు సైలెంట్ అవుతున్నారు. ఈ క్రమంలో రజతోత్సవ వేడుకలు నిర్వహించి పార్టీలో పూర్తి స్థాయిలో జోష్ తేవాలని బీఆర్ఎస్ అధినేత భావిస్తున్నారు. కేసీఆర్ మాటల తోటాలు పేల్చి కేడర్లో తేజం నింపితేనే పార్టీ మనుగడకు, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ దాని తర్వాత జరిగే పురపాలక ఎన్నికలకు కానీ గెలిచే అవకాశం ఉంటుందని సీనియర్లు భావిస్తున్నారు.